వెరికోస్ వెయిన్స్ తో బాధపడుతున్నారా? భారతదేశంలోనే బెస్ట్ ట్రీట్మెంట్ అందించే ఏకైక హాస్పిటల్ ఏవిస్.
నమస్తే, మీరు చూస్తుంది సుమన్ టీవీ, నేను మీ కీర్తి. నాతో పాటు ప్రముఖ ఆస్ట్రాలజర్ సురేష్ బాబు గారు ఉన్నారు. నమస్తే సురేష్ బాబు గారు.
కీర్తి గారు నమస్కారం అండి.
సురేష్ బాబు గారు, ద్వాదశ రాశుల్లో భాగంగా ఏ రాశుల వారికి ఎలా కలిసి వస్తుంది, ఎంతవరకు కలిసి వస్తుంది, ఏమేమి రెమెడీస్ చేస్తే ఇంకొంచెం సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్తాము అని మీరు చెప్తా ఉన్నారు. కమెంట్ బాక్స్ మీరు ఒకవేళ చెక్ చేసి ఉంటే కనుక ninety nine point nine percent అన్ని పాజిటివ్ రిజల్టే కనిపిస్తున్నాయి. యాజ్ it is జరుగుతోందండి. రెమెడీస్ ఫాలో అవుతే మాకు ఉపశమనం లభిస్తుందని నిజంగా దేవుడు ఇచ్చిన బ్లెస్సింగ్సే అనుకోవాలి మీరు అలా చెప్పడం, మాకు అలా కలిసి రావడం కూడా. సో మార్చ్ నెలలో ముందుగా మేషరాశి వారికి ఎలా ఉంటుందో తెలుసుకుందాం.
ఈ మార్చి మంత్ కనుక చూసుకుంటే మనకి తెలుగు మాసాల్లో కోయిన్సిడెన్షియల్గా మనకి ఫాల్గుణ మాసం స్టార్ట్ అవుతుందండి. ఈ ఫాల్గుణ మాసంలో ముఖ్యమైన పండుగలు రెండు ఉంటాయి. ఒకటి హోలీ పౌర్ణమి రోజు వస్తుంది. తర్వాత మనకి ఈ మాస ఎండ్లో మనకి ఉగాది, ఉగాది స్టార్ట్ అయిపోతుంది. ఉగాది నుంచి మనకి కొత్త ఇయర్ స్టార్ట్ అయిపోతుంది. అక్కడి నుంచి చైత్ర మాసం అంతా స్టార్ట్ అయిపోతుంది. అయితే ఈ మాసంలో ఫాల్గుణ మాసం కూడా చాలా ముఖ్యమైన మాసం, ఇంపార్టెంట్ అయిన మాసం, పవిత్రమైన మాసం అనమాట. ఈ మాసంలో పన్నెండు రాసుల వాళ్ళకి ఎలా ఉందో మనం తెలుసుకుందాం. మనకి జ్యోతిష శాస్త్రం అసలు ఎందుకు అవసరం, ముఖ్యమైన ఫండమెంటల్ క్వశ్చన్. మహర్షులు ఈ జ్ఞానాన్ని మనకి ఇచ్చింది ఎందుకంటే ధర్మార్థ కామ మోక్షాలు కనుక సాధించేటప్పుడు అనుకూలమైన పరిస్థితులు, ప్రతికూలమైన పరిస్థితులు ఉంటాయన్నమాట. మనం ఏమంటాం, చాలా క్లవర్గా ఉండాలి. ఎక్కడైతే మనకు అనుకూలంగా ఉందో అక్కడ మన ఎనర్జీని అంతా ఉపయోగించుకోవాలి. ఎక్కడైతే మనకు ప్రతికూలంగా ఉందో ఆలోచించుకొని ఒకటికి రెండు సార్లు రెమెడీస్ తీసుకొని ముందుకు ప్రికాషన్స్ తీసుకొని వెళ్ళాలండి. సో అలా అయితే ఏమవుతుంది క్వశ్చన్, మనకి లైఫ్ చాలా బ్లిస్ఫుల్గా హ్యాపీగా ఉండి తక్కువ టైం, మనకి లైఫ్ is very short కదండి, ఎక్కువ సాధించడానికి అవసరం ఉంటుంది.
ఎస్.
ఎక్కువగా ధర్మము, ఎక్కువగా అర్థము, ఎక్కువగా కామము, ఎక్కువగా మోక్షం, తక్కువ టైంలో అన్నీ మనం చేసుకుంటూ వెళ్ళిపోతాం. ఎక్కడైతే ప్రతికూలంగా ఉంటుందో లక్ష రూపాయలు సంపాదించడానికి పదేళ్ళు పట్టొచ్చు, అసలు సంపాదించకపోవచ్చు. కరెక్ట్గా కనుక చేసుకుంటే వెరీ క్విక్ ఎవ్రీడే ఒక లక్ష రావచ్చేమో. సో అందుకని చెప్పేసి ఇది శాస్త్రం మనకి ఎలా యూజ్ అవుతుందంటే ఒక దిక్సూచి లాగా, ఒక ఇండికేటర్ లాగా మనకి యూజ్ అవుతుంది. అంటే కార్లు నడిపేటప్పుడు డాష్ బోర్డ్ లాగా ఎలా ఉంటాయి పారామీటర్, అలా చూసుకుంటే లైఫ్కి సంబంధించిన మన మహర్షులు ఇచ్చిన జ్ఞానం అండి. దీన్ని వాడి ప్రతి ఒక్కళ్ళు ఎంతో శోభాయమానంగా అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో లైఫ్ అనేది బ్లిస్ఫుల్గా హ్యాపీగా జీవించాలని చెప్పేసి మనం కోరుకుంటూ ఈ మాసంలో పన్నెండు రాసుల వరకు ఎలా ఉందో చూద్దాం. మనం మేషరాశి కనుక చూసుకుంటే ఇందులో ఉన్న ఫస్ట్ నక్షత్రాలు అశ్విని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతిక ఫస్ట్ పాదం. అంతేకాకుండా పేరు బలం కనుక మనం చూసుకుంటే చు చే చో లా లి లు ఏ లా లో ఆ సెకండా, ఈ పేరు మోరార్లెస్ ఈ సౌండ్తో ఉన్న పేర్లంతా మేషరాశి కింద వస్తారు. మన గ్రహస్థితి మార్చి మంత్లో ఎలా ఉంటుందంటే సూర్యుడు పద్నాలుగో తారీఖు మీనరాశిలోకి వెళ్తున్నారండి. ఈసారి మీనరాశిలోనే మనకి నాలుగు గ్రహాలు ఉంటున్నాయండి.
ఓ
సో అది అందులో వచ్చేటప్పటికి మనకి రాహు అక్కడే ఉంటున్నారు, రాహుతో పాటు సూర్యుడు జాయిన్ అవుతారు, తర్వాత బుధుడు శుక్రుడు కూడా ఆల్రెడీ అక్కడే ఉన్నారండి. అంటే ఎక్కువ ఈ మేష ఈ మార్చి మంత్లో ఈ నాలుగు గ్రహాల యొక్క ఇంపాక్ట్ చాలా ఎక్కువ ఉండబోతుంది. అంతేకాని గ్రహణం కూడా రాబోతుంది, అంటే గ్రహణం యొక్క ఇంపాక్ట్ కూడా వీళ్ళకి ఎక్కువ ఉంటుంది.
ఓకే.
సో ఇది గమనించుకొని మన గ్రహణం గురించి సపరేట్ వీడియో చేద్దామంటే వాళ్ళకి ఎలాంటి ఇంపాక్ట్ ఉంటుంది. ఇది వచ్చేటప్పుడు రెగ్యులర్గా ఉండే ఫార్మాట్లో మనం చేద్దాం. మనకి ఈ నాలుగు యొక్క గ్రహాలు బుధుడు మీనరాశిలోకి, శుక్రుడు మీనరాశిలో, కుజుడు వచ్చేటప్పటికి మిథున రాశిలో ఉన్నారండి. ఈ యొక్క నాలుగు గ్రహాల యొక్క ఇంపాక్ట్ వీళ్ళ మీద ఎలా ఉండబోతుందంటే మన మహర్షులు లఘు గోచారము, సూక్ష్మ గోచారం అనే ఒక కాన్సెప్ట్ ఇచ్చారండి. దీని ప్రకారం మనకి ఏమంటే వెరీ సమరీ, బ్రీఫ్ బ్రీఫ్గా మనం ముందుగానే తెలుసుకోవచ్చు ఎలా ఉండబోతుంది ఏంటనేది. ఇది కనుక చూసుకుంటే సూర్యుడు పద్నాలుగో తారీఖు ముందు వీళ్ళకి విత్త లాభం అంటే ధన లాభాన్ని చూస్తూ ఉన్నారండి. ఆ తర్వాత సూర్యుడు వీళ్ళకి వచ్చేటప్పటికి అనవసరమైన ఖర్చులు పెరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది, ధన నష్టం జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది, ప్రాపర్టీ నష్టం జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అప్పటిదాకా లేదంటే కనుక దాచిపెట్టుకొని ఉంటే, సేవింగ్ చేసుకోకుంటే ఈ సేవింగ్ ఖర్చు అవకాశం ఎక్కువగా ఉంటుంది. అయితే ఇంకా మిగతా గ్రహాలన్నీ చాలా తటస్థంగా ఉంటున్నాయండి. ఇప్పుడు కుజుడు ఉన్నారనుకుంటే వీళ్ళకి ధనం ప్రాప్తి వాళ్ళు, కానీ అంత ధనం అయితే ఎక్కువగా రాదు. అలానే అవమానాలు జరిగే అవకాశాలు ఎక్కువగానే, బట్ అవి కూడా ఎక్కువగా జరగవు. కానీ వీళ్ళకి శుక్రుని వల్ల కూడాను కొంచెం ఇబ్బంది జరిగే అవకాశం ఎక్కువగా ఉంది. కానీ వేద విపరీత వేద కాన్సెప్ట్ ఉండటం వల్ల, నాలుగు గ్రహాలు ఒకే చోట ఉండటం వల్ల మేషరాశి వాళ్ళకి ఒక్క ధనం విషయంలో తప్పక మిగతా అన్ని విషయాల్లో సాధారణంగా ఉండే అవకాశం మనకి ఎక్కువగా ఉంది.
ఓకే.
అయితే మనం డీటెయిల్స్ చూద్దాం ఎలా ఉంటుంది ఏంటనేది. పన్నెండులో సూర్యుడు ఉండటం వల్ల మనకేం చెప్తారంటే స్వస్థాన నాశనం చైవ బంధురోగ ధనవేహం ప్రాణపర్యమంత పర్యంత మాపత్తి రవమానం వ్యయ రవు అని చెప్తారన్నమాట. అంటే మనకి పన్నెండో ఇంట్లో కనుక సూర్యుడు కనుక ఎవరికైతే ఉంటే ఏం జరుగుతుందంటే స్వస్థాన నాశనం చైవ, పదవిని కోల్పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో మనకి రీసెంట్గా ఒక ఇన్సిడెన్స్, నేను ఈ రాశి ఫలాలు చేస్తున్నప్పుడు మకర రాశి వాళ్ళకి, సో వాళ్ళకు కూడాను కపుల్ ఆఫ్ మంత్స్ బ్యాక్ పన్నెండో స్థానంలో రవి ఉన్నారు.
ఓకే.
ఆ టైంలో ఇలా అడిగారు, ఏమంటే గురువు గారు కొత్తగా జాబ్ వచ్చిందండి మాకు, అసలు ఏంటి పొజిషన్ అని. నేనేం ఆలోచించానంటే వీళ్ళకి ఏలినాడు శని అయిపోతుంది కదా, అంతా బాగుంటుంది అన్నట్టు అనుకున్నాను నేను. అయితే ఇది ఇగ్నోర్ చే ఆ టైంకి నా మైండ్కి రాలే ఇక్కడ సూర్యుడు ఉన్నారు అని చెప్పేసి.
ఓ
ఆ తర్వాత ఫిఫ్టీన్ ట్వంటీ డేస్కి నాకు ఫోన్ చేసి గురుగారు జాబ్ పోయిందండి ఏంటి అని చెప్పేసి. నేను అప్పుడు రియలైజ్ అయినా సూర్యుడు అక్కడ ఉన్నారు, ఆ విషయం నేను మర్చిపోయానని చెప్పేసి. అందుకని చెప్పేసి అస్ట్రాలజర్స్ చాలా ఏమండాలి, ప్రెజెన్స్, సెన్స్ ఆఫ్ ప్రెజెన్స్ చాలా ఎక్కువ ఉండాలండి వాళ్ళకి. చూడండి వాళ్ళు ఎలా వెళ్ళిపోయింది ఆ మెసేజ్. నేనేమో ఏలినాడు శని వెళ్ళిపోతుంది కదా మా మకర రాశి వాళ్ళకి బాగుంటుంది, మార్చి వరకు జాగ్రత్తగా ఉండి ఆ తర్వాత బాగుండని చెప్పేశాను నేను. కానీ అది అప్పటికే నష్టం వెళ్ళిపోయిందంటే సూర్యుడు వెళ్ళిపోయాడు అక్కడ. సో ఏమంటే వీళ్ళకి కరెక్ట్గా ఇప్పుడు two months down to line ఈ రాశి వాళ్ళకి కూడాను మేషరాశి వాళ్ళకి పన్నెండో స్థానానికి సూర్యుడు రాబోతున్నాడు కాబట్టి మనకి మహర్షులు స్వస్థాన నాశనం చేయవా అంటే ఉన్న జాబ్లో ఎక్కడైనా డీప్రమోషన్ రావటం, ఒక చోట నుంచి ఇంకో చోటకి రావటము, సంథింగ్ మీ పెర్ఫార్మెన్స్కి తగిన విధంగా అప్రిషియేషన్ రాకుండా తక్కువ ఉండే అవకాశం, ఇవన్నీ జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అందులో ఈ టైంలో వీళ్ళకి కొంచెం అప్రైజల్స్ అవన్నీ ఉంటాయి, కార్పొరేట్ ఎంప్లాయీస్కి ఈ రెండు అసెస్మెంట్స్, శాలరీ హైక్స్ ఇవన్నీ ఉంటాయి. సో వీళ్ళకి కొంచెం అనుకున్నంత ఎక్కువగా రాకుండా తక్కువ ఉండే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. తర్వాత మనకి బంధు రోగం ధన వ్యయం, బంధువులకి చుట్టాలకి కొంచెం హెల్త్ కాంప్లికేషన్స్ ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. హెల్త్ కాంప్లికేషన్స్ ప్లస్ బంధువులతో గొడవలయ్యే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా ప్రాణం పోయే అంత ఇబ్బందిగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. టెన్షన్ పడతారు, జ్వరాలు ఇవన్నీ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అయితే ఎంత ఉన్నా కానీ సూర్యుడు పన్నెండులో ఇంట్లో ఉండటం వల్ల వీళ్ళకి శత్రువుల మీద విజయం ఉంటుంది. ఓకే, రోగాలు ఏమన్నా వచ్చినా కానీ టక్కని క్యూర్ అయిపోతాయి. సో ఇది వాళ్ళకి ఉన్న సూర్యుడు వీళ్ళకి మిక్స్డ్ రిజల్ట్, కొంచెం ఇబ్బంది పెడుతున్నా కానీ
ఎండ్ సక్సెస్ వీళ్ళకే వస్తుంది
వస్తుంది. మనకి కుజుడు వీళ్ళకి మంచి యోగ్యతను తీసుకొస్తున్నారండి. మనీ ప్రకారంగా చాలా బాగుంటుంది, మనీ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ బాగుంటుంది. తర్వాత కెరియర్లో ప్రోగ్రెస్ కూడా ఉంటుందండి. సో ప్రోగ్రెస్ ఉంటుంది, ఇందాక చెప్పిన విధంగా నష్టం ఉంటుంది. కెరియర్లో ప్రాఫిట్ ప్రోగ్రెస్ కూడా ఉండే అవకాశం రెండు ఉంది కాబట్టి వీళ్ళు కొంచెం జాగ్రత్తగా ఆలోచించుకొని క్యాలిక్యులేటెడ్గా వెళ్ళాల్సిన టైం అయితే ఉంది. బట్ కుజుడు వీళ్ళకి ఓవరాల్గా మంచి చేస్తున్నారు. బంగారు వస్తువులు కొనే అవకాశం ఎక్కువగా ఉంటుంది, ధనం లాభం ఇవన్నీ జరిగే అవకాశం ఎక్కువగా ఉంది. తర్వాత వీళ్ళకి శుక్రుడు కూడాను అంత యోగ్యత చేయట్లేదండి. శుక్రుడు వీళ్ళకి బాగా ఇబ్బంది పెట్టే స్థితిలో ఉన్నారు. పన్నెండులో శుక్రుడు జనరల్గా మంచి చేస్తారు, కానీ వీళ్ళకి విపరీత వేద వేద కాన్సెప్ట్ ఉండటం వల్ల అంత వీళ్ళ యొక్క అవి శుక్రుడు పెట్టే యొక్క ఫలితాలు అంత వీళ్ళకి ఏమంటారు మెటీరియలైజ్ అవ్వవు, అంటే మైల్డ్గా ఉంటుంది అనమాట, ఎఫెక్ట్ ఉంటుంది చెప్పుకోవాలి.
అదే.
మనకేమంటే శస్త్రపీడాం చోర బాధ అతి క్లేశో మహాద్భయం కృషి రవ్యాధి సర్వ విఘ్నం. ఏదైనా కనుక పనులు చేస్తే అందులో విఘ్నాలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది, కష్టాలు కలిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. తర్వాత వ్యవసాయం కానీ బిజినెస్ కానీ చేస్తే అందులో వాళ్ళకి లాభాలు రాకుండా ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీళ్ళకి చోర భయం, వీళ్ళకి సంబంధించిన విలువైన వస్తువులు కోల్పోయే అవకాశం, దొంగలించే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
ఓ
వీళ్ళు చాలా ఏమంటారు అలర్ట్గా ఉండాలి.
ఎస్
అందులోనూ ఈ మాసంలో ఏప్రిల్ మార్చ్ మంత్లో కొంచెం పెళ్ళిళ్ళు అవి ఉండటం, తర్వాత పిల్లలకి ఎగ్జామ్స్ ఇవన్నీ ఉండటం, కొంచెం సమ్మర్ కదండి, కొంచెం బయట పడుకునే అవకాశం ఎక్కువగా ఉంది. ఈ రాశి వాళ్ళకి కొంచెం దొంగతనాలు అవి జరిగే అవకాశం ఎక్కువగా ఉంది, కేర్ఫుల్గా ఉండాలి.
రైట్. మరి నక్షత్రాల ప్రకారంగా మేషరాశి వారికి ఎలా ఉంటుందంటారండి?
మనకి ఇందులో మూడు నక్షత్రాలు ఉంటాయండి, అశ్విని, భరణి, కృతిక. అశ్విని వాళ్ళకి కనుక చూసుకుంటే మూడు విషయాల్లో చాలా పాజిటివ్గా ఉంది, మూడు విషయాల్లో ఛాలెంజింగ్గా ఉంది. వీళ్ళకి ఎక్కడ పాజిటివ్గా ఉందంటే వీళ్ళకి లాభప్రదంగా ఉంటుంది, మంత్ అంతా సౌఖ్యంగా ఉంటుంది. తర్వాత అనుకున్న పనులని అనుకున్న విధంగా కొంచెం అటు ఇటు అని కానీ రిజల్ట్ వైజ్ అయితే అంటే కంపా ఉంటుంది.
ఫైనల్గా సక్సెస్ అవుతుంది. ఓకే
ఛాలెంజెస్ ఎక్కడ ఉన్నాయంటే అండి వీళ్ళకి కలహము, గొడవలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. తర్వాత మృత్యు భయం, సో ఏదో ఒక విషయంలో వీళ్ళకి కొంచెం భయం కలిగే సిచ్యువేషన్లు ఎక్కువగా ఉంటుంది. తర్వాత వీళ్ళు అనుకున్న డ్రీమ్స్ నాశనం అని కూడా చూస్తున్నారు. మనం ఇందాక కూడా చెప్పుకున్నాము, కుజుడు సరిగా లేకపోవడంతో ధన నష్టము, వ్యవసాయదారులకి పంట నష్టం జరిగే అవకాశం ఎక్కువగా ఉంది. భరణి నక్షత్రం వాళ్ళకి ఇది రెండు విషయాల్లో పాజిటివ్, మూడు విషయాల్లో ఛాలెంజింగ్ ఉంది. ఎక్కడ పాజిటివ్ అంటే వీళ్ళకి లాభప్రదంగా ఉంటుంది, సౌఖ్యంగా ఉంటారు.
ఓకే.
మనకి ఛాలెంజెస్ ఎక్కడ ఉన్నాయంటే గొడవలు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అనుకున్న పనులు విఘ్నాలు వచ్చి ఆటంకం వచ్చేసి అది కార్యభంగమయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. కృతికా నక్షత్రం వాళ్ళకి రెండు విషయాల్లో చాలా బాగుంది, మూడు విషయాల్లో రెండు విషయాల్లో ఛాలెంజింగ్గా ఉంది, మూడు విషయాలు బాగున్నాయి. ఫస్ట్ ఈ మంత్ అంతా వీళ్ళకి చాలా లాభప్రదంగా ఉంటుంది, సౌఖ్యంగా ఉంటుంది, క్షేమంగా కూడా ఉంటుంది.
ఛాలెంజ్ ఏమంటే గొడవలు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ గొడవలు కూడా అన్నాదమ్ముల వల్ల గొడవలు ఎక్కువ ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
Okay, family disputes.
Family disputes ఉండే అవకాశం ఎక్కువ ఉంటుంది. దేహ పీడ, శారీరకంగా కొంచెం ఇబ్బందులు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంటే ఒళ్ళంతా ఎక్కడో పెయిన్స్ కానీ ఇలాంటివి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కృతికా నక్షత్రం వాళ్ళు చాలా కేర్ఫుల్గా ఉండాలి. వీళ్ళకి వైరల్ ఫీవర్లు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మానసికంగా అధికంగా చాలా ఒత్తిడికి గురే అవకాశం ఎక్కువగా ఉంటుందండి వీళ్ళకి. మిగతా వాళ్ళకైతే ఓకే, నక్షత్రాలు వైజ్ కనుక చూసుకోండి అంత పెద్ద ఏం లేదు. బట్ కృతికా నక్షత్రం వాళ్ళు చాలా కేర్ఫుల్గా ఉండడం ఎంతైనా అవసరం.
రైట్. మరి వీళ్ళంతా అసలు మేషరాశి వారు ఎలాంటి రెమెడీస్ మార్చి నెలలో పాటించాలంటారు సురేష్?
వీళ్ళకి మెయిన్ రెమెడీస్ వచ్చేటప్పటికి కలహము, గొడవలు జరిగే అవకాశం ఎక్కువగా ఉందండి. మనకి ఈ గొడవలు కూడా అంటే కొంతమంది చాలా సింపుల్గా ఉంటాయి, కొంతమంది చాలా హై లెవెల్లో గొడవతా ఉంటాయి.
చిలికి చిలికే గాలి వాన అవుతూ ఉంటుంది.
అవునండి. అంటే వీటితో పాటు వాళ్ళ పర్సనల్ జాతకం కూడా మనం చూసుకోవాలి. అందులో మనకు తెలుస్తుంది. అది ఇది మనకు ఒక ట్వంటీ ఫైవ్ థర్టీ పర్సెంట్ ఉంటే పర్సనల్ కాలంలో వాళ్ళకి దశ ఏముంది, భుక్తి ఏముంది అని. అందుకని కొంతమందికి కలహం లైట్గా ఉంటుంది, సింపుల్. కొంతమందికి కోర్టు కేసులు దాకా పోయి కొంతమందికి ఎక్కడికో వెళ్ళిపోతారు.
మరి
మన టీవీలో న్యూస్లు చూసేస్తున్నాం అనమాట. అక్కడ దాకా వెళ్ళిపోయే సిచ్యువేషన్స్ కూడా ఉంటాయి. అంటే వాళ్ళ టైం బాగలేక, వాళ్ళ దశలు బాగలేకపోతే ఎన్ని జరుగుతుంటాయి. వాళ్ళకున్న తీవ్రతను బట్టి పరిహారాలు చేసుకోవాలి. ఫస్ట్ ఈ మార్చ్ వాళ్ళకి సింపుల్ రెమెడీ అంటే కందుల్ని కేజీ బాగా కనుక దానం చేస్తే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడిలో చాలా చాలా బాగుంటుంది.
ఓకే, గుడికి సంబంధించండి.
రెండోది
గుడిలో అర్చకుడిక గుడికి ఇచ్చేస్తే సార్.
ఎక్కడిచ్చినా పర్లేదండి, సత్పురుషులకి ఎవరికి ఇచ్చినా పర్లేదు, బ్రాహ్మణులకి ఇచ్చినా.
ఓకే,
కొంతమంది ఈ మధ్య వాళ్ళు కూడా తీసుకోవట్లే, బ్రాహ్మణోత్తమం రిజెక్ట్ చేస్తున్నారు.
అవునండి.
నేను కూడా గమనించాను. సారీ అండి ఏమనుకోవద్దండి, మీకు తీసుకోవట్లేదు అని చెప్పేస్తున్నారు. అందుకని సత్పురుషులకి, గురువులకి, మంచి వాళ్ళకి, పేదవాళ్ళకి ఎవరికి ఇచ్చినా కానీ హంబుల్గా వాళ్ళు తీసుకునే వాళ్ళ గుణం హంబుల్గా ఉండాలి, ఇచ్చేవాళ్ళు కూడా చాలా హంబుల్గా ఉండాలి. సో వాళ్ళు గుళ్ళో బ్రాహ్మణులు అని చెప్పేసి వద్దు వద్దు అని చేయలే ఊపిన వాళ్ళకి అనవసరంగా ఇవ్వటం.
మరే
అందుకని చెప్పేసి ఉత్తమోత్తములకి అవసరం ఉన్న వాళ్ళకి ఎవరికి ఇచ్చినా కానీ ఓకే, హంబుల్గా ఇవ్వాలి. తీసుకునే వాళ్ళు కూడాను ఒక గొప్ప వరం మనకి ఇస్తున్నారనే యాంగిల్లో తీసుకోవాలండి. అదేదో తీసుకున్నట్లు వాళ్ళు కూడా ఫీలింగ్ ఉండకూడదు,
వాళ్ళదేదో మనకు వచ్చేస్తుంది అన్న ఫీలింగ్ ఉండదు.
అలా ఉండకూడదండి. యాక్చువల్లీ ఇచ్చిన వాళ్ళకి మంచి వస్తుంది, కలిసిన వాళ్ళకి మంచి వస్తుందండి. నేను ఇందాక ఎక్కడో చూశాను, నేను పులిహార నిమ్మకాయతో కనుక పులిహార చేసి పెడితే గురువారం రోజున ఇచ్చే వాళ్ళకి పుణ్యం అంటే తీసుకునే వాళ్ళకి కూడా పుణ్యం అంటే. గురువు వస్తారండి. గురువు ఎప్పుడైతే వస్తారో జ్ఞానం వస్తారు, పిల్లలు వస్తారు, ధనం వస్తారు, అంతా వచ్చేసింది. గురు బలం అంటే దేనైనా సాధించవచ్చు. సాక్షాత్తు ఇంద్రుడు అంతటి వాడే గురువుని యొక్క ఉదయం సాయంత్రం నమస్కారం చేసుకుని బయటకు వెళ్ళే ముందు ఆయన ఆశీర్వాదం తీసుకుని వెళ్తారు. గురువు పెద్ద చదువుకొని ఏమంటారు మనందరికీ తెలుసు, సింపుల్ లైఫ్ గడుపుతూ ఉంటారనమాట. బట్ అంత విశేషం ఉంటుంది. అందుకని మనం ఏది చేసినా కానీ మనకి ఎవరిని ఇచ్చినా, చాలామంది నేను కూడా ఇది కూడా చూస్తుంటానండి, ఇంటికి వాళ్ళ ఇంటికి వెళ్ళగానే ఒక గిఫ్ట్ ఇవ్వడానికి ట్రై చేస్తారు. వద్దు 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 వద్దండి గిఫ్ట్ అనుకుంటారు. అలా చేయకూడదండి. మా మదర్ కూడా అలానే చేసేది. వాళ్ళ బ్రదర్స్ కానీ ఎవరైనా వచ్చి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ లేదంటే జాకెట్ మీకు వద్దు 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 అని రిజెక్ట్ చేస్తుంది. తర్వాత నేను చెప్పాను మమ్మీకి, ఇలా చేయకూడదమ్మా, మనకి శక్తోపాసన, వాళ్ళ ఉన్న పాజిటివ్ ఎనర్జీ మనకు రావాలి, మనకున్న పాజిటివ్ ఎనర్జీ వాళ్ళకి కావాలి. అప్పుడేమవుతుంది, మన ఎనర్జీ వాళ్ళ ఎనర్జీ డబల్ అవుతుంది. మనం ఏమనుకుంటాం, వాళ్ళది మనం తీసుకుంటాం, మనం వాళ్ళకి పోతుంది, ప్లస్ మైనస్ చూస్తున్నాం. But it's not plus minus, it's multiplication.
Multi భలే చెప్పారండి.
మల్టిప్లికేషన్. అప్పుడు మా అమ్మ తీసుకొని స్టార్ట్ చేసింది. ఎవ్వరు మనకి ఏది ఇస్తున్నా హంబుల్గా తీసుకోవాలి, ఎందుకంటే మనకు అదృష్టం ఉండబట్టి ఇవ్వబోతున్నారు. మనోదేమంటారు, వాళ్ళకి ఎందుకు ఇస్తున్నారు, వాళ్ళకి ఇప్పుడు ఇస్తే మళ్ళీ రేపు మనం తిరిగి ఇవ్వాలి.
మరే
ఈ లాజికల్ చాలా పెట్టేసుకుంటాం అనమాట. మళ్ళీ అందులో క్యాలిక్యులేషన్స్, పోయినసారి వాళ్ళు థౌజండ్ ఇచ్చారు, మనం థౌజండ్ ఫైవ్ రూపీస్ ఇచ్చాము, ఫైవ్ రూపీస్ ఇది అలా కాదండి. Whatever comes to you with the most divine utmost take action.
axe Yes
తర్వాత నచ్చింది మీకు నచ్చలేదు తీసుకున్న తర్వాత ఏదో మీకు నచ్చని వస్తువు ఏదో ఇచ్చారు, దాన్ని అంతే హంబుల్గా వేరే వాళ్ళకి ఇవ్వండి, who are the needy ఉన్న వాళ్ళకి ఇవ్వాలి.
ఎస్, మీకు ఉపయోగపడకపోయినా ఎదుటి వాళ్ళకి ఉపయోగపడవచ్చు.
అవునండి, ఇది కంపల్సరీ గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మనం ఉమెన్ సిరీస్ చేస్తున్నాం కాబట్టి అది చాలా బ్యూటిఫుల్ ప్రొసీజర్ మన పెద్దవాళ్ళు పెట్టారండి. అది ఆ పసుపు కుంకుమ పుణ్యకరమైన వస్తువులు ఇచ్చి తీసుకోవటం, శక్తి ఉపాసన చేసుకోవటం, శక్తి ఉపాసన, శక్తి క్రియ అని ఒక క్రియ ఉంటుంది యోగాలో కూడా చెప్తారండి. అది మన ఈ శక్తి క్రియ ఎంత పవర్ఫుల్ అంటేనండి జన్మ జన్మలో కనెక్ట్ అవుతుందండి.
ఓ
అంత పవర్ఫుల్, మనకు తెలియదు అది. మనం ఏమనుకుంటాం, ఏదో ఒక చిన్న ఏదో ఒక స్వీట్ ఒక తమలపాకులు ఏదో పెట్టేస్తున్నాను అనుకుంటాం, కానీ బట్ అది కాదండి.
వాళ్ళు ఇస్తున్నారు మనం తీసుకుంటున్నాం.
It goes beyond, జన్మ జన్మకి వెళ్ళిపోతుందండి. అక్కడ కూడా మనకు క్లియర్ అయిపోతుంది. సో బ్యూటిఫుల్ ప్రొసీజర్ మన వాళ్ళు పెట్టారండి. <laughs> సో అందుకని అవునండి, అవును, it's all ప్రూవెన్ అండి, it's all proven అండి.
ప్రతి దాంట్లో శాస్త్రీయత ఉంటుంది అంటే ఇందుకే.
చాలా మందికి పునర్జన్మ పునర్జన్మలు మనకి హిప్నాటిజం ద్వారా ఇటు వరకు చేసి కనెక్ట్ అయిన ఉన్నారండి. మనం చేసి చెప్పుకుంది కాదండి, it's it's already చాలా రీసెర్చ్ పేపర్స్ ఉన్నాయండి వీటి మీద.
ఎస్
సో నేను ఇవన్నీ తెలిసినప్పుడు my God ఇవన్నీ మనకు ఎందుకు చేయట్లేదని నేను అనుకుంటాను. <laughs> మన దగ్గర ప్రొసీజర్ ఉంది తెలుసు, కానీ మనం చేయట్లేదు.
తెలుసు.
ఇంకొకటి సరైన అంటే దృక్పథం అంటారండి, మన ఏమంటారు అవుట్లుక్, పర్సెప్షన్ కరెక్ట్గా ఉండాలి దాని గురించి. ఆ డివోషన్ అది చేసుకుంటా ఉంటే that life is enjoyable అండి, every moment. And otherwise everything goes logic, everything goes logic, profit loss, ups and downs, so much unnecessary thinking అనమాట వెళ్ళిపోతూ ఉంటాం.
ఎస్, ఎకనామికల్గా వెళ్ళిపోతూ ఉంటాం.
కానీ వీళ్ళకి కలహం ఉంది. కలహం పోవటానికి కేజింబావు కందులను కనుక దానం చేస్తే, సో కుజుడికి అధిష్టాన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అండి. వీళ్ళకి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కనుక గుళ్ళో దర్శించుకున్నా, కొంచెం చాంట్ చేసుకున్నా కానీ చక్కగా బాగుంటుంది. అంతేకాకుండా వీళ్ళు మృత్యు భయం కూడా ఉందండి. చాలా మంది మృత్యు నన్ను అడుగుతున్నారండి, మృత్యు మృత్యు అంటున్నారు. మృత్యు అంటే అది మనం చనిపోవటం కాదని మీనింగ్ అంటే సంస్కృతంలో మృత్యు అన్నదానికి చాలా మీనింగ్లు ఉంటాయి.
మరి
మృత్యు అంటే ఆగిపోవటం అండి. ఓకే, ఏం ఆగిపోవటం? మన ప్రాఫిట్ ఆగిపోవటం, లేదంటే మనం ముందుకెళ్ళాలనుకుంటాం అది ఆగిపోవటం, ఎక్కడో కనుక స్ట్రక్ అయిపోంటే దాన్ని మృత్యు అంటారు. అది పోకుండా అంటే అమృత్యం, అమృతం, ముందుకెళ్ళిపోవాలి కంటిన్యూస్గా. మనం చేసిన ప్రతిదీ ముందుకెళ్ళాలనుకుంటాం కదండి.
ఆబ్స్ట్రకల్స్ని మృత్యు అనొచ్చు, అంటే హడిల్స్ని.
అవునండి అనుకుంటామండి. కానీ చాలా మంది మీరు అలా చెప్పకండి అంటున్నారు. మరి శాస్త్రంలో చెప్పారు కదా, నేను ఇక్కడ మీకు సౌఖ్యం అని చెప్తున్నాను, ఎంజాయ్ చేస్తున్నారు, లాభం అని చెప్తున్నారు, ఎంజాయ్ చేస్తున్నారు, సర్వజన పూజ్యం అని చెప్తున్నారు, రాజ్య లాభం అని చెప్తున్నారు, అన్నీ చెప్తున్నారు కదా, మరి ఇది కూడా ఉంటారు కదా.
మరి ఇది కూడా ఉండాలి. కానీ మీ నోటితో వింటే మాకు అదో కొంచెం క్లిక్ అంటుంది. బట్ మీరనే మృత్యు అంటే మృత్యు చనిపోవడం, చావు, డెత్ కాదు, పనిలో ఆటంకం, అంతే కదా.
కరెక్ట్ అండి. దాన్ని పాజిటివ్గా తీసుకోవాలండి. ఎందుకంటే బ్రహ్మ విష్ణు మహేశ్వర, మనకి వైరాగ్యం కూడా ఉండాలండి. జీవితంలో కొన్ని వదిలిపెట్టుకోవాలండి.
ఓకే, ఆ కళాత్మకంగా వదిలిపెట్టుకోవటం కూడాను వైరాగ్యం అంటారు. వైరాగ్యం అంటే ఏంటి? బ్రహ్మ ఏం చేస్తాడు, మనకు వచ్చింది ఉదయాన్నే లెగుస్తాం, అన్ని గుర్తు పెట్టుకుంటాం నేను. తర్వాత ఈ రోజంతా మనం వర్క్ చేసుకోవాలి, ఫుడ్ తినాలి, అదంతా మనకేం విష్ణువుకి సంబంధించి. నైట్ మళ్ళీ పడుకుంటాం వదిలేసి ఎక్కడికక్కడ. నిద్రలో మనం ఏం చూసుకోం కదా, మా హస్బెండ్ మా పిల్లలు మా అప్పులు ఏం ఉండగా నిద్రపోతాం చక్కగా. That's what ఈశ్వర. ఈశ్వరుని ఎందుకు పూజిస్తాం? ఆ వదిలేసుకో. అందుకని అమృత మృత్యుంజయం ఎవరికి? ఈశ్వరుడికి సంబంధించింది అది, బ్రహ్మకి సంబంధించింది కాదు, విష్ణువుకి సంబంధించింది కాదండి. మన దగ్గర నుంచి వెళ్ళిపోయా కూడా ఈశ్వర ఆడుకుని ఈశ్వరుకి వెళ్ళిపోతుంది, మళ్ళీ మంచి మంచిగా వచ్చేస్తుంది. బట్ వదులుకునేది కళాత్మకంగా డివోషనల్గా వదులుకోవాలండి. That's what వైరాగ్యం.
వెరీ బ్యూటిఫుల్లీ సెడ్ అండి. సో ఈ పరిహారాలు మేషరాశి వారు పాటిస్తే సరిపోతుందండి.
పాటిస్తే చాలా చాలా బాగుంటుంది. మళ్ళీ నేను కొంచెం మంది తీవ్రత చాలా ఎక్కువ ఉన్న వాళ్ళకి వాళ్ళకి దిష్టిలు తగులుతాయి, తర్వాత రకరకాల ఏడుపులు ఉంటాయి, ఇవన్నీ మనకు తెలుసు కదండి. మనం కష్టపడి చేసుకుంటూ ఉంటాం. కొంతమంది నేర బుద్ధి ఉన్న వాళ్ళు మనల్ని ఏడుస్తూ ఉంటారు, దిష్టి పెడుతూ ఉంటారు. అందుకని వీళ్ళకి సమస్య తీవ్రతలు ఉంటే కనుక వీళ్ళు ఒక బ్యూటిఫుల్ అని నాకు బాగా నచ్చింది ఏమంటేనండి, మన్యు పాశుపత అభిషేకం అని ఉంటుందండి. జనరల్గా మనం రుద్రాభిషేకం చేయించుకుంటాం. కొంచెం బాగా చేయించుకున్న వాళ్ళకి ఏకాదశ రుద్రాభిషేకం అన్ని మంత్రాలు చదువుతారు. ఇందులో మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం ఇంకా టాప్ అనమాట. అది one and half an hour పడుతుంది. దీనికి ఇంకా ఆంజనేయ స్వామి మంత్రాలు సంపుటీకరణ చేస్తాం. ఆంజనేయ స్వామి అంటే ఏమండి, కార్యజయం కావటానికి ఏమండి, బయట కొట్టడానికి కానివ్వండి, ఎలాంటి బాధ ఆంజనేయ స్వామి అంటే ఈయన మంత్రాలతో సంపుటీకరణ చేస్తే ఇంకా లెంత్ పూజ అవుతుంది, అంటే స్ట్రాంగ్ అనమాట అది. నేను చాలా మందికి చేయించానండి, విత్ ఇన్ వన్ వీక్లో రెమెడీస్ అండి, అది రిజల్ట్ అండి అసలు అది చాలా మంది.
రిజల్ట్ వచ్చేస్తుంది. సూపర్.
అందుకని నేను చాలా మందికి అది చెప్తాను అనమాట. అంటే చాలా మంది దీని గురించి కూడా తెలవదు ఇది రుద్ర. మాకు ఇంకొక ప్రాబ్లం ఏమంటేనండి, ఏమంటే మీరు చెప్పారండి మా విలేజెస్లో ఇవి ఉండవని చెప్తారు. శివుడి గుళ్ళో ఉంటాయి, ఎప్పుడు ఉదయం వచ్చేసి నీళ్ళు వెళ్ళిపోతారండి, సరిగ్గా చేయరండి. కొంచెం టౌన్స్లో అయితే ఓకే చేస్తారండి, కానీ ఆ మహన్యాసం చేయరండి. నేనేం చెప్తానంటే మహన్యాసం ఎవరైతే చెప్తారో వాళ్ళకి ఆవాహన చేయించుకోవాలి. నేను చేస్తుంటే నాకు రుద్రుని ఆవాహనం చేయాలి. బట్ అది మాకు చేయట్లేదండి, వాళ్ళే చేస్తారంటే రకరకాలు ఫెసిలిటీ ఉంటే ఖచ్చితంగా చేయించుకోమని నేను చెప్తాను. లేదంటే మనకు కనెక్ట్ అయినా కానీ మేము చేయించేస్తాం మేము చేయించేస్తాం వాళ్ళకి లైన్లో ఆన్లైన్లో వాళ్ళు ఎక్కడికి వచ్చినా కానీ.
మీరు చేయించ మీ ద్వారా చేయించవచ్చు.
సో వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ అన్నీ పోతాయి, ఖచ్చితంగా చేయించుకోవాలి. అందులోని వీళ్ళకి కొంచెం నాశనం అని కూడా ఉంది కాబట్టి ఈ రెండింటికి సంబంధించిన ఈ పూజ కనుక ఒక్కడ కనుక చేయించుకుంటే half day and three four hours time కనుక స్పెండ్ చేస్తే ఎవరికైతే ప్రాబ్లం ఉందో వాళ్ళలోకి రుద్రుని ఆవాహనం చేసి చక్కగా బ్రాహ్మణోత్మ ముఖంగా వేద ఆశీర్వాదం ఇచ్చి మంత్రఘోష చేసి ఈ పూజ అంతా చేసి పంపించేస్తాం.
చాలా సంతోషం సురేష్ గారు, ధన్యవాదాలు.
నమస్కారం అండి.